హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకోసం మంచి టాపిక్తో మేము ముందుకు వచ్చాను. ఈ టాపిక్లోకి వెళ్ళే ముందు నాకు చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ముందు ముందు తీసి మీకు రావాలి, సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. మనం ఈరోజు వారాహి దేవి గురించి purti Katha తెలుసుకుందాం. అంతేకాదు, అమ్మవారు ఒక్కొక్క పురాణంలో ఏ విధంగా అమ్మవారి విశిష్టత ఉందో మనం తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. మనకి పురాణాల ప్రకారం పూర్వం హిరణ్యాక్షుడు అనే రాక్షసుని సంహరించడానికి, భూమిని రక్షించడానికి విష్ణుమూర్తి వరాహ అవతారాన్ని ఎత్తి భూమిని రక్షిస్తాడు. అలాగే భూమిని రక్షించడానికి, భూమి మీద ఉన్న రాక్షసులను సంహరించడానికి వారాహి దేవి అవతారాన్ని ఎత్తింది ఆ తల్లి. వారాహి దేవి అవతారాన్ని ఎత్తి అమ్మవారు తన ముక్కుతో రాక్షసులను సంహరించి యుద్ధాల్ని గెలిచింది. ఆ యుద్ధాల్ని గెలిచడం వల్ల అమ్మవారిని అందరూ వారాహిదేవిని ఎంతో విశిష్టతగా పూజిస్తారు. అంతేకాదు, అమ్మవారి అనుగ్రహం కూడా మనకి ఎంతో లభిస్తుంది. ఈ అనుగ్రహం కావాలంటే ఈ ఖచ్చితంగా ఈ కథలు అయితే ఒకసారి తెలుసుకుందాము. అమ్మవారి అవతారాలు ఒక్కొక్క పురాణంలో ఒక్కొక్క విధంగా చెప్పబడి ఉన్నాయి. ఆ పురాణాలను మనం ఖచ్చితంగా తెలుసుకుందాము. అమ్మవారికి ఎక్కువగా శంఖము, చక్రము, నాగలి, అభయహస్తాలను ఇచ్చుకొని మనకి దర్శనమి ఇస్తూ ఉంటుంది. అంతేకాదు, అమ్మవారికి సింహము, పాము, దున్నపోతు, గుర్రము, గేదె వంటివి ఈ అమ్మవారి వాహనాలు. వీటిల మీదే ఎక్కువ సంచరించి యుద్ధాలు చేస్తూ ఉంటుంది. మనకి ఫస్ట్ పురాణం ప్రకారం, బ్రహ్మాండ పురాణం ప్రకారం మనం అమ్మవారి అవతారం ఏ విధంగా జన్మించింది, అమ్మవారు బ్రహ్మాండ పురాణంలో ఏ విధంగా చేశారో ఖచ్చితంగా తెలుసుకుందాం. మొదటిగా మనం బ్రహ్మాండ పురాణం గురించి తెలుసుకుందాము. బ్రహ్మాండ పురాణం ప్రకారం బ్రహ్మాండ పురాణంలో భండాసురుని రాక్షసుని సంహరించడానికి దేవతలు అందరూ మహాయజ్ఞాన్ని నిర్వహిస్తారు. ఆ యజ్ఞం నుండి పుట్టినది లలితాదేవి. అప్పుడు లలితాదేవి జ్ఞానం నుండి శ్యామలాదేవిని ఉద్భవించింది. శ్యామలాదేవికి మంత్ర పదవిని అప్పగించింది. లలితాదేవి తన అహంకారం నుంచి వారాహిదేవిని పుట్టించింది. ఆ తల్లికి సైన్యనాయకుగా పదవినిచ్చి అమ్మవారు సైన్యాధ్యక్షురాలుగా నిర్వహించుకునింది. అంటే అమ్మవారు యుద్ధం చేసేటప్పుడు అమ్మవారు తన సైన్యంతో యుద్ధానికి వెళ్ళి భండాసురుని సంహరించడానికి వారాహిదేవిని, లలితాదేవిని పుట్టించింది. అప్పుడు లలితాదేవి శ్యామలాదేవిని, వారాహిదేవిని తన సైన్యాధ్యక్షురాలుగా తీసుకుని వెళ్ళి భండాసురుని రాక్షసుని సంహరించి భూమి మీద దేవతలకు, మనుషులకు అమ్మవారి అనుగ్రహం లభించి అందరికీ మేలు జరిగిందనమాట. ఇది మనం బ్రహ్మాండ పురాణంలో వారాహి దేవి గురించి చక్కగా వివరించింది. అంతేకాదు, లలితా సహస్రనామం చదివేటప్పుడు వారాహి దేవి గురించి చక్కగా వివరిస్తారు మనకి. ఎందుకంటే అమ్మవారు చాలా ముఖ్యమైన అమ్మవారు కాబట్టి మనం వారాహిదేవిని కూడా లలితాదేవి సైన్యాధ్యక్షురాలు కాబట్టి అమ్మవారి ప్రస్తావన అయితే మనకి లలితాదేవి సహస్రనామంలో ఖచ్చితంగా చూడవచ్చు. మనకి రెండవ పురాణం మార్కండేయ పురాణం. మార్కండేయ పురాణం ప్రకారము శింభుని, శంభులు అని రాక్షసులు ఉండేవారు.
అప్పుడు వాళ్ళని సంహరించడానికి విష్ణుమూర్తి నుంచి వైష్ణవి అనే దేవతని పుట్టిస్తారు. బ్రహ్మ నుంచి బ్రహ్మిణి అనే దేవతని పుట్టిస్తారు. శివుని నుంచి శివాని అనే దేవతని జన్మిస్తుంది. ఇలా వాళ్ళ అవతారాల నుంచి ఒక్కొక్క దేవత పుట్టుకొని వస్తుంది. అలాగే వరాహ అవతారం నుంచి వారాహి దేవి జన్మిస్తుంది. ఇలా ఒక్కొక్క దిక్కున ఒక్కొక్క దేవతని పాలించగా ఉత్తర దిక్కున వారాహి దేవి పాలిస్తుంది. ఇది మార్కండేయ ప్రకారం వారాహి దేవి జన్మించింది. అంటే మార్కండేయ ప్రకారం పురాణం అమ్మవారు శంభుని శుంభులను రాక్షసులను సంహరించడానికి జన్మించిందనమాట. ఇంకో అవతారం వచ్చేసి మూడో అవతారం దేవి భాగవతం నుండి తెలుసుకుందాము. పూర్వకాలము రక్తబీజుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతడు దేవతలని మనుషుల్ని హింసించేవాడు. అప్పుడు పార్వతీదేవి దుర్గాదేవి అవతారం ఎత్తి రక్తబీజుని గాయపరుస్తుంది. అప్పుడు రక్తబీజుడు శరీరం నుంచి ఒక్కొక్క రక్తపు చుక్క భూమి మీద పడి ఒక్కొక్క రాక్షసుడిగా పుడతాడు. కొన్ని కోట్ల రాక్షసుని పుట్టిస్తాడు. దుర్గాదేవి రక్తబీజుని సంహరించడానికి సప్తమాత్రికల్ని తన దేహం నుంచి బయటికి తీస్తుంది. సప్తమాత్రికలకు తాంత్రిక శక్తులు ఎక్కువగా ఉంటాయి. అంటే సప్తమాత్రికలు అంటే దుర్గాదేవి అవతారాలు. బ్రహ్మిణీదేవి, కౌమారీదేవి, మహేశ్వరీదేవి, వైష్ణవిదేవి, వారాహిదేవి, ఇంద్రాణిదేవి, చాముండిదేవి వీళ్ళను సప్తమాత్రికలని అంటారు. వీళ్ళలో ఏడో అవతారాలు ఉంటాయన్నమాట. ఇక్కడ అయితే వారాహి దేవి రక్తబీజుని సంహరించడానికి ఉగ్ర రూపం ధరిస్తుంది. శత్రువులను సంహరించడానికి అమ్మవారు దంతాలతో శత్రువులను నాశనం చేస్తుంది. అలా రక్తబీజుడు దుర్గాదేవిని ద్వంద్వ యుద్ధానికి రమ్మని పిలుస్తాడు. అప్పుడు దుర్గాదేవి వారాహిదేవిని అందరినీ తన దేహంలోకి కలుపుకొని అప్పుడు దుర్గాదేవి రక్తబీజుణ్ణి యుద్ధం చేసి సంహరిస్తుంది. ఇలా దుర్గాదేవి పురాణం ప్రకారం వారాహి దేవి దుర్గాదేవి వెన్నుముక భాగం నుంచి జన్మించిందని, తన ముక్కుతోనే యుద్ధం చేస్తుంది, అంతేకాదు రాక్షసుల్ని సంహరిస్తుంది అని దేవి భాగవతం పురాణం ప్రకారం దీనిలో రాసి ఉంది. ఇంకో అవతారం వచ్చేసి వరాహ పురాణం. వరాహ పురాణంలో ఆసియా అనే వేదానికి ఆది దేవతగా వివరించారు. ఇంకో పురాణం మత్స్య పురాణం ప్రకారము అంధకాసురుని రాక్షసుని సంహరించడానికి పుట్టిందని, అంధకాసురుని రాక్షసుడు కూడా రక్తబీజుడు లాగానే ఒక్కో రక్తపు చుక్క నుంచి ఒక్కో రాక్షసుడిగా అవతరించాడని, ఈ రాక్షసుని వధించడానికి శివుడు వారాహిదేవిని పుట్టిస్తాడు అని మత్స్య పురాణంలో ఉంది. చివరగా వామన పురాణం ప్రకారం దుర్గాదేవి పుట్టించిన సప్తమాతృకలో ఒకటిగా అవతారం నుంచి పుట్టినట్లు, అలాగే దుర్గాదేవి వీపు భాగం నుండి వారాహిదేవి జన్మించినట్టు చివరిగా వామన పురాణంలో ఉంటుంది. ఇదే అండి అమ్మవారు ఇన్ని పురాణం ప్రకారం ఈ విధంగా జన్మించి రాక్షసుల్ని సంహరించి శత్రునాశనం లేకుండా చేసింది. అంతేకాదు, అమ్మవారు మనిషి దేహంలో ప్రతి మనిషిలోని నాభి భాగంలో వారాహి దేవి ఉంటుందని, మణిపూరి, స్వాధిష్టాన, మూలాధార చక్రాలు ప్రభావితం చేస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ అమ్మవారు ముఖ్య దేవతగా పూజలు అందించుకుంటుంది. ఈ అమ్మవారిని రాత్రి సమయంలో, తెల్లవారుజామున సమయంలో ఎవరైతే పూజ చేస్తారో అమ్మవారి అనుగ్రహం కలిగి వాళ్ళు ఎంతో అమ్మవారికి ప్రీతికరంగా మారుతారు. ఎవరైతే తెల్లవారుజామున రాత్రి సమయంలో పూజ చేసిన వారికి అమ్మవారు జాగృతం అవుతుందని కూడా చెప్తున్నారు. వారాహి అమ్మవారికి ప్రసిద్ధి ఆలయాలు వారణాసి, చేరాసి, మైలాపూర్లో ఉన్నాయని మనకి తెలుసు అన్నమాట. వారణాసిలో అయితే పూజారి ఐదు నిమిషాలు వారాహిదేవికి అలంకరణ చేసి బయటికి వచ్చేసి తర్వాత ఒక రంధ్రాల నుంచి చూపిస్తూ ఉంటారు. ఎందుకంటే అమ్మవారు ఉగ్ర రూపంతో ఉంటుంది. వారణాసిలో శత్రువులు నాశనం చేయడానికి పుట్టించింది కాబట్టి, అమ్మవారు గ్రామదేవత కాబట్టి ఉగ్ర రూపంలో ఉంటుంది. అందుకని పూజారి ఐదు నిమిషాల్లో పూజ చేసుకొని బయటకు వచ్చేసి అందరికీ రంధ్రాల ద్వారా చూపిస్తారు. కానీ ఒక పెళ్ళైన జంట ఏమి చేశారంటే అన్ని దేవాలయాన్ని దర్శించుకుంటూ వారణాసికి వస్తారు. అప్పుడు పూజారితో గొడవపడి, అంటే మీరు చూపిస్తే ఏమవుతుంది, అమ్మవారిని ఉగ్ర రూపంలో ఉంటే ఏమి చూపిస్తే ఏమవుతుంది, మీరు కావాలని చూపించడం లేదు, మేము హైకోర్టు నుంచి నోటీసులు తెచ్చుకొని మీ మీద కేసు వేస్తామని చెప్పి వాదించడం మొదలుపెట్టాడు. ఆ స్వామి ఎంత చెప్పినా వినలేదు. ఎందుకంటే అమ్మ అమ్మవారిని చూడకూడదు, అమ్మవారు ఉగ్ర రూపంలో ఉంటుంది, నేనే ఐదు నిమిషాలు పూజ చేసుకొని ముగించుకొని వస్తాను, ఎందుకంటే అమ్మవారి అవతారాన్ని మనం చూసి తట్టుకోవాలంటే మన వల్ల మన మానవుల వల్ల కాదు అని చెప్తూ ఉంటారు. కానీ ఆ పెళ్ళైన దంపతులు మేము అన్ని దేవాలను దర్శించుకొని అన్ని దేవతలను చూసాము, కానీ ఈ వారాహి దేవిని అయితే ఖచ్చితంగా చూడాలని పట్టుబడతారు. అప్పుడు ఇంకా అన్నీ వాదించలేక సరే రాండి అని చెప్పి లోపలికి తీసుకుని వెళ్తాడు. అప్పుడు ఆ పెళ్ళైన జంట లోపలికి వెళ్ళిన తర్వాత అమ్మవారి అవతారాన్ని చూసి అక్కడికక్కడే మూర్ఛపోయి కింద పడిపోయి చనిపోతారు. ఎందుకంటే పూజారి అది పనిగా చెప్పాడు, అమ్మవారు ఉగ్ర రూపంలో ఉంటుంది, నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల దాకా అమ్మవారు ఉగ్ర రూపంలో ఉంటుంది, అందుకని అమ్మవారిని చూడలేము అని చెప్పాడు. అమ్మవారు రాత్రంతా గ్రామదేవత కాబట్టి గ్రామంలోకి రాక్షసులు రాకుండా సంహరిస్తూ ఉంటుందని, ఆ రాత్రంతా అమ్మవారు గ్రామంలో తిరుగుతూ ఉంటుందని అక్కడ ప్రచారం అన్నమాట. అంతేకాదు, ఆ ఉగ్రరూపం చూసినప్పుడు ఆ దంపతులు ఇద్దరు మూర్ఛపోయి చనిపోతారు. అందుకని వారణాసిలో అమ్మవారిని మొత్తం చూపించకుండా తల భాగము కింద భాగం మాత్రమే చూపి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ నమస్కారం.